డిసెంబర్ ముప్పై సోమవారం రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలాలు మనం ఒకసారి చూద్దాం. ఈ రోజు మీకు ఎలా ఉంటుంది, ఆర్థికంగా ఎలా ఉంటుంది, అదృష్ట సంఖ్య ఏంటి, పరిహారం ఏం చేయాలి, ఏం చేస్తే మీకు మంచి జరుగుతుందనేది తెలుసుకుందాం. మొదటగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి డిసెంబర్ ముప్పై సోమవారం రెండు వేల ఇరవై నాలుగు మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలను చక్కని విరుగుడులాగా పనిచేస్తుంది. కాబట్టి ఎన్ని సమస్యలున్నా నవ్వుతూ ఉండటండి, ఉండటం వల్ల మీకు అంత మంచి జరుగుతుంది. బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. మత సంబంధమైన ప్రదేశానికి వ్యక్తి వద్దకు వెళ్తారు. ప్రశాంతత, మనసుకు శాంతి కలుగుతుంది. మీరు మీ ప్రియమైన వారితో ఈరోజు బయటకు వెళ్ళటానికి రూపకల్పన చేసుకుంటారు. కానీ ముఖ్యమైన పనులు రావటం వల్ల మీరు వెళ్ళలేకపోతారు. దీనివల్ల మీ ఇద్దరి మధ్య కొంచెం గొడవ జరిగే అవకాశం ఉంటుంది. మీ కృషి వల్ల ఈరోజు ఆఫీస్లో మీకు గుర్తింపు వస్తుంది. ఈ రోజు మీకు బాగుంటుంది. ఇతరులతో కలిసి మీరు మంచి సమయాన్ని గడుపుతారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు తనలోని ఇంకొక యాంగిల్ని అయితే మీరు చూస్తారు. మీకు అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట రంగు ఆకుపచ్చ రంగు, తత్సమ రంగు. మీరు చేయాల్సిన పరిహారం గొప్ప ప్రేమ జీవితం కోసం ఒక రాగి జాడిలో ఎరుపు పూలుంచండి, అంతా మంచి జరుగుతుంది. మీకు ఆరోగ్యం, సంపద కూడా బాగుంటుంది. వృత్తిపరంగా కూడా బాగుంటుంది. సో నేను చెప్పిన విధంగా ఈరోజు మీరు ఒక రాగి జాడ ఏదన్నా, లేదంటే రాగి గిన్నె కానీ బాటిల్ కానీ ఏదైనా కూడా తీసుకుని దాంట్లో ఎరుపు పూలుంచితే మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు మీ కుటుంబ సభ్యులు కొద్దిమంది మీ శత్రువులు అనిపించే ప్రవర్తనతో చిరాకు పుట్టిస్తారు. కానీ మీరు నిగ్రహం కోల్పోకూడదు, లేకపోతే పరిస్థితి అదుపు తప్పుతుంది. నివారణ లేని దానిని భరించక తప్పదు అనేది గుర్తుంచుకోండి. రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళకి ఈరోజు అత్యధికంగా లాభం వస్తుంది. కుటుంబ సమస్యల మధ్య డబ్బు సంబంధిత విషయాల్లో కలహాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయము లేదంటే రాబడిలో కొంచెం ఉండండి. రొమాన్స్కి ఈరోజు మీకు మంచి రోజు. వ్యాపారాన్ని ఆనందాలతో పలకరించండి. ఏదైనా స్వచ్ఛందంగా సహాయం చేయడానికి మీరు ఈరోజు చూడండి, వెనక్కి ఆలోచించుకోకుండా సానుకూలత అనేది వస్తుంది. మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉన్నారు. మీరు ఒక చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది మీకు. ఈరోజు మంచిగా ఉంటుంది. మీకు అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట రంగు గోధుమ రంగు, బూడిద రంగు. మీరు చేయాల్సిన పరిహారం పేదవారికి వండిన పదార్థాలను దానం చేయండి. అది ఆహారం కావచ్చు, ఏదైనా కూడా. ఈరోజు మీరు పేదవారికి ఆహారం అనేది మీరు దానం చేస్తే మీకు ఆరోగ్యం, సంపద కూడా ఉంటుంది. ఇక మిథున రాశి వాళ్ళకి ఈరోజు మీకు మీరే మరింత ఆశావ ఆశావహ దృక్పథం వైపుకి మోటివేట్ చేసుకోవాలి. మీరు విశ్వాసాన్ని అస్సలు కోల్పోకండి. అదే సమయంలో మీకు వ్యతిరేకమైన కొన్ని నెగిటివ్ ఎనర్జీ, భయం, అస్వస్థత, ఈర్ష్య, పగ, ద్వేషం వంటివి కొన్ని వస్తాయి. వాటిని వదిలేసేయండి. మీరు రోజంతా కూడా ఆర్థిక సమస్యలు ఎదురైనప్పటికీ చివరిలో మీరు లాభాలను పొందుతారు. అర్హులైన వారికి వివాహ ప్రవ ప్రస్తావనలు కూడా వస్తాయి. మీ స్వీట్ హార్ట్ అంటే మీ లవర్, మీ ప్రేయసి, ప్రియ ప్రియుడు కావచ్చు, మిమ్మల్ని ఈరోజు ఎంతగానో మిస్ కా అవుతారు. కాబట్టి వాళ్ళు మంచి సర్ప్రైజ్ని ప్లాన్ చేయండి. తద్వారా ఈరోజు మీ జీవితంలోకెల్లా అందమైన రోజుగా ఉంటుంది. మీరు పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలు అందుకుంటారు. అలాగే ఉత్సాహం వలన లబ్ధి పొందుతారు. ఈ రోజు కూడా మీకు తీరిక లేని సమయం గడుపుతారు. కానీ సాయంత్రం మీరు సంతోషంగా, ఆనందంగా ఉండటానికి ఏదో ఒకటి చేస్తారు. మీరు శ్రీమతి చిన్న విషయాలకే తగులాడే అవకాశం ఉంటుంది. కానీ ఇది మీ వైవాహిక బంధాన్ని దీర్ఘకాలంలో నాశనం చేస్తుంది. కానీ ఇతరులు ఏం చెప్పినా, సలహా ఇచ్చినా కూడా మీరు అసలు స్వీకరించకండి. మీకు ఏది చేయాలనిపిస్తే అదే చేయండి. మీకు అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట రంగు వెండి కానీ తెలుపు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం ఆదాయంలో పెరుగుదల కోసం మీ ఇంట్లో ప్రార్థనా స్థలంలో చంద్ర యంత్రాన్ని అంటే పూజ రూమ్లో చంద్ర యంత్రాన్ని ఏర్పాటు చేసుకోండి. మీకు ఆర్థికంగా బాగుంటుంది. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ఈరోజు కార్యాలయాలలో ఇండోర్ అండ్ అవుట్డోర్ అంటే ఏంటో, ఇంటి లోపల ఆడేవి బయట ఆడేటివి కూడా ఉంటాయి. అవి మీరు బాగా ఈరోజు పాల్గొంటారు. మీరు ప్రయాణం చేసి ఖర్చు పెట్టే మూడ్లో ఉంటారు. కానీ మీరు ఎలా చేస్తే గనుక విచారణలు పడాల్సిన అవసరం ఉంటుంది. ఇంట్లో పండుగ వాతావరణం మీ టెన్షన్ల నుంచి కొంచెం అదుపు తప్పిస్తుంది. కేవలం మీ మీరు దాంట్లో శ్రోతలలాగా మిగిలిపోకుండా మీరు కూడా పాల్గొనండి పూజల్లో వాటిల్లో. ఈరోజు గులాబీల పరిమళాన్ని మిమ్మల్ని ముంచెత్తుతుందనే చెప్పాలి. ప్రేమ తాలూకు పారవస్యాన్ని అనుభూతి చెందుతారు. ముందు ఒప్పుకున్న తప్పు మీకు అనుకూలంగా మారుతుంది. కానీ మీరు ఆ పనిని మరింత మెరుగుగా ఎలా చేయాలో విశ్లేషించాల్సిన అవసరం ఉంటుంది. మీ వలన హాని పొందిన వారికి మీరు క్షమాపణ చెప్పాలి. ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తారు, కానీ మద్ద బుద్ధులు మాత్రమే మరలా మరలా తప్పులు చేస్తూ ఉంటారనేది గుర్తుంచుకోండి. అలాగే అపవాదులు, రూమర్లకి ఈరోజు దూరంగా ఉండండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి చేసే అమాయకపు పనులు మీ రోజును అద్భుతంగా మారుస్తుంది. మీకు అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట రంగు పారదర్శక చంద్రికా రంగు. మీరు చేయాల్సిన పరిహారం మీ పెద్ద సోదరుల పట్ల అభిమానంతో అలాగే గౌరవప్రదంగా ఉండండి. దీనివల్ల మీరు మీరు పెద్దవాళ్ళని ఈరోజు గౌరవించండి. మంచి ఆర్థిక జీవితం అయితే ఉంటుంది. మీకు ఈరోజు బోలెడంత ఎనర్జీ ఉంటుంది. కానీ పని ఒత్తిడి మీకు చిరాకు పడేలా చేస్తుంది. ఒకరు పెద్ద పథకాలతోనూ ఆలోచనలతోనూ మీ దృష్టిని ఆకర్షిస్తారు. వారు విశ్వసనీయత, అధికారతను పెట్టుబడి పెట్టే ముందుగానే వెరిఫై చేసుకోండి. పాత బంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. ప్రేమ సంబంధమైన విషయాలు మీ సంతోషానికి మరింత మసాలా చేకూరుస్తుంది. మీరు కార్యాలయాల్లో మంచిగా ఉండాలి అనుకుంటే మీ పనిలో కొత్త పద్ధతులను ప్రవేశపెట్టండి. కొత్త కొత్త పద్ధతులతో మీ పనులను పూర్తి చేయండి. సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకొని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపటానికి ఇష్టపడతారు. ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. వైవాహిక ఆనందానికి సంబంధించి ఈ రోజు మీకు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ ను అందుకోవచ్చు. మీకు అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట రంగు గోధుమ రంగు గాని బూడిద రంగు గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునేందుకు ఆవులకు బెల్లం తినిపించండి. అంతా మంచి జరుగుతుంది.
ఇక కన్యారాశి విషయానికి వస్తే మీ శక్తిని తిరిగి పొందటానికి పూర్తిగా విశ్రాంతిని తీసుకోండి. ఈరోజు ప్రారంభం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని కారణాల వల్ల మీరు ధనాన్ని ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇది మీకు ఇబ్బందిని కలిగిస్తుంది. కొంతమంది మీకు కోపం తెప్పిస్తారు, అయినా వారిని పట్టించుకోకండి. ఈరోజు మీరు అంతులేని ప్రేమతో మీ వైపుకి దూసుకొస్తూ ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందనే వాటిని గుర్తెరిగి మలసు మసులుకోండి. మీ పనిపై శ్రద్ధ పెట్టండి. భావోద్వేగాలకు లోను కాకుండా స్పష్టత కలిగి ఉండండి. కుటుంబంలో మీకంటే చిన్నవారితో మీరు ఈరోజు పార్కుకు లేదా షాపింగ్కు వెళ్ళండి. మీరు ఈరోజు జీవిత భాగస్వామితో జీవితంలోనే అత్యంత రొమాంటిక్ రోజుగా మిగిలిపోయే అవకాశం ఉంటుంది. మీకు అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట రంగు వెండి కానీ తెలుపు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం వాయువ్య దిశలో ఒక తెల్లని కాంతి సున్నా what bulbs ఉంచటం ద్వారా కుటుంబంలో సామరస్యము, అలాగే మీకు ఆరోగ్యం, ఆర్థికంగా కూడా బాగుంటారు. ఇక తులారాశి విషయానికి వస్తే ఈరోజు మీ కుటుంబ సభ్యుల నుండి అందే ఒక మంచి సలహా మీకు మానసిక ఒత్తిడిని ఎంతగానో తగ్గిస్తుంది. మీరు సానుకూల దృక్పథంతో ఇంటి నుండి బయటకు వెళ్తారు. కానీ మీ యొక్క అతి ముఖ్యమైన వస్తువును పోగొట్టుకోవటం వలన మీ యొక్క మూడ్ మొత్తం మారిపోతుంది. మీ భావోద్వేగాలను అదుపు చేసుకోవడంలో సమస్య ఎదుర్కొంటారు. అయినా ఎవరిని మీ మిమ్మల్ని ఆపనివ్వకండి, లేదంటే మీరు ఒంటరిగా మిగిలిపోతారు. రొమాన్స్కి మంచి రోజు. సాయంత్రం చక్కని ప్రత్యేకమైన కార్య కార్యక్రమాన్ని ప్లాన్ చేయండి. అలాగే దానిని వీలైనంత రొమాంటిక్గా ఉండేలాగా చూసుకోండి. ఒక కష్టతరమైన పనిని చేసేందుకు మీ స్నేహితులు మిమ్మల్ని ఆకాశానికి ఎత్తేస్తారు. ఈరోజు మీరు ఒక స్టార్ లాగా ప్రవర్తించండి, కానీ మెప్పు పొందగల పనులే చేయండి. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజు ఇది మీకు. మీ భాగస్వామి ప్రేమ శృంగార లోతులు కొలుస్తారు ఈరోజు మీరు. మీకు అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట రంగు ఆకుపచ్చ రంగు, తత్సమ రంగు. మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక పరిస్థితి పటిష్టపరచుకోవడం కోసం మద్యం, మాంసాహారం ఆహారాన్ని తీసుకోకుండా ఈరోజు ఉండండి. మీకు ఆర్థికంగా బాగుంటుంది. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఇతరులతో సంతోషకరమైన విషయాలను పంచుకుంటే మీ ఆరోగ్యం వికసిస్తుంది. కానీ జాగ్రత్తగా ఉండండి. పట్టించుకోకపోతే తర్వాత సమస్యలను సృష్టించుకోవాల్సి వస్తుంది. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో పొదుపు చేయడానికి ప్రయత్నించండి. కుటుంబ సభ్యులు మీ అంచనాలను నెరవేర్చలేరు. వారు మీ కలలు, కోరికలకు అనుగుణంగా పనిచేస్తారని ఆశించకూడదు. దానికి బదులు మీ కోరికను పూర్తిగా మీ పైననే మీరు ఎలా కావాలనుకుంటున్నారో అలాగ మర్చుకోండి. మీ సెక్స్ అప్పీల్ కోరుకున్న ఫలితాలనైతే ఈరోజు ఇస్తుంది. అలాగే అంగీకరించని కొన్ని అసైన్మెంట్లు ఎదురు చూసిన ఫలితాలు ఇవ్వవు. మీరు మీ సమయాన్ని ఇంటర్నెట్లో ఉపయోగించడం, టీవీలు చూడటం ద్వారా వృధా చేసుకుంటారు. ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది. ఎందుకంటే వారితో సమయం గడపట్లేదు అని వాళ్ళు కోప్పడతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో, ప్రేమతో కనిపిస్తారు. మీకు అదృష్ట సంఖ్య ఏడు, అదృష్ట రంగు లేత పసుపు రంగు, అలాగే తెలుపు రంగు వేసుకుంటే మంచిది.
మీరు చేయాల్సిన పరిహారం కుటుంబ సభ్యుల మధ్య ఆనందాన్ని పెంచడం కోసం శివలింగానికి నీటిని అందించండి. అంటే శివలింగానికి అభిషేకం చేసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక ధనుస్సు రాశి విషయానికి వస్తే మీ శారీరక పసిష్టతకు పనికి వచ్చే క్రీడను ఆడటానికి ఆనందించడానికి అవకాశం ఉంది. మీ ఖర్చులలో అనుకోని పెరుగుదల మీ ప్రశాంతతను దెబ్బతీస్తుంది. ఇంటి చుట్టుపక్కల జరిగే చిన్న చిన్న మార్పులు అది మరింత అందంగా ఉండటానికి చేపడతాయి. మీ ప్రేమ భాగస్వామి ఈరోజు ఒక అందమైన దానితో మిమ్మల్ని ఎంతో ఆశ్చర్యపరుస్తారు. జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి చెడులు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి. ఇంటికి దూరంగా ఉంటున్న వారు ఖాళీ సమయంలో పార్కులో కానీ లేక ప్రకా ప్రశాంతంగా ఉండే చోటు కానీ సమయాన్ని గడుపుతారు. మీ వైవాహిక జీవితంలో మీకు ఈరోజు ఎంతో అందమైన రోజు అవుతుంది. మీ జీవిత భాగస్వామితో అందమైన సాయంత్రాన్ని ప్లాన్ చేసుకోండి. మీకు అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట రంగు గోధుమ రంగు, బూడిద రంగు. మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆర్థిక ఆదాయాన్ని పొందటానికి మద్యపానం, మాంసాహారాన్ని ఈ రోజు తినకండి. అలాగే హింసాత్మక క్లిష్టతరమైన ప్రవర్తన, మోసం చేసే ధోన ధోరణులు, అబద్ధాలు ఇలాంటివి ఏమైనా ఉంటే ఈ రోజు వాటన్నింటికి దూరంగా ఉండండి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీరు శారీరకంగా చేసుకునే మార్పులు ఈ రోజు మీ రూపుకి మెరుగులు దిద్దుతుంది. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందటంతో ముగింపుకు వచ్చేలాగా ఉంటాయి. మీ చిన్న పిల్లల చేష్టలు, అమాయకత్వం మీ కుటుంబ సభ్యులు పరిష్కరించడంలో ముఖ్య పాత్ర వహించి సహాయపడతారు. మీ ప్రియమైన వ్యక్తి మీకు బోలెడు సంతోషాన్ని తెస్తుంటుంది. కనుక మీ ఎనర్జీ స్థాయి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆఫీస్లో పని విషయంలో మీ దృక్కోణం, మీ పని తాలూకు నాణ్యత ఈరోజు చాలా బాగు బాగా ఉంటాయి. మీ సమాచార నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తుంది. మీకు అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట రంగు గోధుమ రంగు, బూడిద రంగు. మీరు చేయాల్సిన పరిహారం రంగురంగుల దుస్తులలో అశ్వగంధ మూలిక మూలాలను ఉంచుకోండి. వ్యాపార విస్తరణకు, వృత్తి పురోగతి కోసం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఎక్కువ క్యాలరీలున్న ఆహారాన్ని ఈరోజు తినకండి. మీ వ్యాయామాలను చేస్తూ ఉండండి. అనవసర ఖర్చులు పెట్టడం తగ్గించుకున్నప్పుడే మీ మీకు డబ్బు మీకు పనికొస్తుంది. ఈరోజు మీకు ఈ విషయం బాగా అర్థమవుతుంది. అలాగే అత్యంత ఆనందకారులు కూడా మీకు ఉంటారు. మీరు జీవితానికి సాఫల్యతను సాధించుకోబోతున్నారు. దీనికోసం మీరు ఆనందాన్ని పంచడం, అలాగే గతంలో చేసిన తప్పులను మన్నించడం లాంటివి చేస్తారు. మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసేవారికి ఆ, కుతూహలం కలిగించే విధంగా మీ స్టైలు, అసమాన రీతిలో పనిచేసే తీరును, మీ పని నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి కొత్త చిట్కాలు, టెక్నిక్లను అవలంబించుకోండి. ఈ రాశికి చెందిన వాళ్ళు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలను వారి ఖాళీ సమయాల్లో చదువుతారు. అలాగే దీనివలన చాలా సమస్యలు తొలగుతాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు చక్కని ముచ్చట్లలో మునిగి తేలుతారు. మీరు పరస్పరం ఎంతగానో ప్రేమించుకుంటారు. ఈరోజు అది మీకు బాగా తెలుస్తుంది. మీకు అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట రంగు ఆరెంజ్ కలర్ కానీ బంగారం రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం సుగంధ పరిమళాలు వచ్చే వస్త్రాలు వాడటం వల్ల మీకు ఆరోగ్యము అలాగే ఆర్థికంగా కూడా బాగుంటారు. ఇక మీనరాశి విషయానికి వస్తే మరీ ఎక్కువ ప్రయాణాలు మిమ్మల్ని ఎంతగానో ఫ్రెంజీగా పిచ్చివానిలాగా చేసేస్తాయి. ముఖ్యమైన వ్యక్తులు వారికి ప్రత్యేకం అనిపిస్తే నచ్చినట్లయితే దేని కొరకైనా సరే ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధపడతారు. శ్రీమతితో షాపింగ్ బాగా వినోదంగా ఉంటుంది. అది మీ ఇద్దరి మధ్య అర్థం చేసుకోవడానికి పెంపొందించుకున్నట్లు అవుతుంది. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. మీ చుట్టూ ఏం జరుగుతుందో జాగ్రత్తగా గమనించండి. మీరు చేసిన పనికి వేరొకరు పేరు వేసేసుకోవడం, మీరు చేసిన అంటే ఆఫీస్లో మీరు ఏదైనా మంచి పని చేస్తే వాళ్ళు చేశారని చెప్పి వాళ్ళు పేరు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవడం మర్చిపోతున్నారు. కానీ ఈ రోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని కేటాయిస్తారు. మీ కొత్త అలవాట్లను అలవాటు చేసుకోండి. సౌకర్యం లేకపోవడం వల్ల ఈ రోజు మీ వైవాహిక జీవితంలో ఎంతో ఉక్కిరి బుక్కిరి అవుతారు. మీరు కావాల్సిందల్లా మనసు విప్పి అన్ని విషయాలు మీ జీవిత భాగస్వామితో పంచుకోవడమే. మీకు అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట రంగు నలుపు గాని నీలం గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం ఓం సూర్య నారాయణే నమో నమః, ఓం సూర్య నారాయణే నమో నమః అనే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి. అంత మంచి జరుగుతుంది. ఈ రోజు డిసెంబర్ ముప్పై సోమవారం రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలాలు ఇవి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.